శ్రీ గురుభ్యో నమః. 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇప్పటి వరకు 12 రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు, ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో 2026లో 12 రాశులకు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఈ పరాభవనామ సంవత్సరంలో 12 రాశుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు, అదేవిధంగా ఆత్మహత్యలు, చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు, వ్యాపారాలు, అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ 2026వ సంవత్సరం. రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే, హెచ్చరిక. జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది. కాబట్టి 2026వ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఓవరాల్గా 2026 సంవత్సరంలో ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి, వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మరియు 2026 సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి, అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నట్టయితే 2026 సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతా ఉంది. ఈ వృషభ రాశి వారికి గత 7-8 సంవత్సరాల నుండి వ్యాపారంలో స్థిరత్వం లేక అనేక రకాలైనటువంటి వ్యాపారాల్లో అడుగుపెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు ఈ 2025 సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి లాభాల యోగాలు అయితే ఏం కనపడవు. మీరు ఒక్కటి మాత్రం చెబుతాను, గుర్తుపెట్టుకోండి. నేను ఏ రాశి గురించి చెప్పినా, ఏ విధానం గురించి తెలియజేసినా ఇబ్బందులు మాత్రమే అధికంగా తెలియజేస్తాను. ఎందుకని అడిగితే కాస్త జాగ్రత్తలు పడి మంచి యోగకరమైనటువంటి అనుగ్రహానికి మీరు శ్రీకారం చేస్తారని, అంతేగాని భయపెట్టేటువంటి ఉద్దేశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. అందుకని వృషభ రాశి వారికి ఈ పరాభవనామ సంవత్సరంలో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతా ఉంది అని అడిగితే, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి మీరు ఎప్పుడైనా గతంలో వదిలేసినటువంటి ఉద్యోగాల నుంచి మళ్ళా పిలుపుని అందుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని వృషభ రాశి వారికి ముఖ్యంగా తెలియజేసేటువంటిది, స్త్రీలు కానీ ఏదైనా కానీ మీరు వ్యాపారం కానీ చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఈ 2026 సంవత్సరంలో వృషభ రాశి వారికి స్త్రీమూర్తులు చేసేటువంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మరియు దాంపత్య విషయంలో, భార్యాభర్తల విషయంలో అధికంగా తగాదాలు పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రెండోది, ఈ వృషభ రాశి వారికి 2026 సంవత్సరం పరాభవనామ సంవత్సరంలో కుటుంబములో మీ యొక్క బంధువుల నుండి శత్రుత్వాలు పెరిగేటువంటి అవకాశాలతో పాటుగా చిన్న చిన్న తగాదాల వల్ల చక్కటి బంధుత్వాలు పాడయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే దీని పరమార్థం ఏమిటి? ఇవి జరగకుండా జాగ్రత్త పడమని పరమార్థం. కాబట్టి వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఏ వ్యాపారం కూడా అనుభవం లేకుండా ఎక్కువగా అధికంగా పెట్టుబడి పెట్టి నష్టపోకండి. మిమ్మల్ని కొంతమంది కొత్త పరిచయస్తులు మిమ్మల్ని ఆకర్షితులు చేసి లేనిపోని వ్యాపారాల పట్ల మిమ్మల్ని లోబరుచుకుని మీరు వ్యాపారం వైపు నష్టపోయేటువంటి ప్రయత్నాల వైపు కూడా మీరు అడుగులు వేస్తారని ఈ పరాభవనామ సంవత్సరంలో మీకు తెలియజేస్తున్నాను. అందుకని వృషభ రాశి వారు మీ యొక్క అహంకారాన్ని, కోపాన్ని కాస్త సద్దుమణుగు చేసుకుని మంచి ఆలోచన తీరుతో మాత్రమే మీ జీవనాన్ని సాగించండి. ఈ వృషభ రాశి వారికి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త మీకు అవమానాలు అధికంగా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరియు ఆగస్టు తర్వాత నుంచి 2026 రాజకీయ నాయకులకు అద్భుతమైనటువంటి యోగం పట్టనున్నది. మరియు విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, ప్రభుత్వ రంగానికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా యోగాన్ని అనుభవించేటువంటి అవకాశాలు ఈ 2026 సంవత్సరంలో ఉన్నాయి. మరి ఈ ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి పరిష్కార మార్గం చేసుకుంటే మనకు యోగం పడుతుందండి అని అడిగితే, ఈ 2026 సంవత్సరంలో ఈ వృషభ రాశి వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి మీ గృహములో సిద్ధం చేసినటువంటి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని ఆ దేవాలయం దగ్గరకు వచ్చేటువంటి భక్తులకు ప్రసాదంగా అందజేయండి. తదనంతరము ఎరుపు రంగు పుష్పాలను 27 మాలగా కూర్చి ఆ గణపతి దేవాలయంలో ఉన్నటువంటి వారికి ఇవ్వండి. కాబట్టి ఈ విధంగా చేసేటువంటి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం ద్వారా రాహు యొక్క ప్రభావం నుంచి కాస్త మీరు బయటపడి మంచి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని మీరు ఆస్వాదిస్తారు. అందుకని 2026 పరాభవనామ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ఎన్ని ఉపద్రవాలున్నా ఈ చక్కటి పరిష్కార మార్గం ద్వారా మంచి యోగాన్ని అయితే అందుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. నమస్కారం.